బొంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో బొంపల్లి గ్రామం మరియు ఆమ్లెట్ విలేజ్ అయిన మేరపల్లిలో RMP డాక్టర్ల సమస్యల బంద్ కొరకు గత 20-25 రోజుల కింద RMP డాక్టర్లు అయిన పలు కేసులు డిఎంహెచ్ఓ కావచ్చు, ఇంకా అధికారులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, కేసులు చేస్తున్న విధానంతో ఈరోజు బొంపల్లి గ్రామంలో RMP doctor అనే వ్యక్తి కంపల్సరీ గ్రామానికి అవసరం అన్న విధంగా గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు, వృద్ధులు అందరూ కలిసి మేము గవర్నమెంట్ వారిని కానీ, అధికారులను కానీ, రాజకీయ పక్షాన రాజకీయ నాయకుల సంబంధిత అధికారులను కానీ, కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, దానికి సంబంధిత అధికారులు డిఎంహెచ్ఓ కావచ్చు, ఎవరైనా కానీ మాకు తప్పనిసరి RMP doctor కావాలని మేము కోరుతూ మీకు విన్నపం విన్నవించుకోవడానికి ఈ గ్రామ పంచాయతీ పరిధిలోని మేరపల్లి గ్రామం వద్ద జమై మేము అందరం కలిసి ఒక వినతి పత్రం మీకు ఈ ద్వారా వీడియో ద్వారా మీకు అందజేస్తున్నాం. కావున మా విన్నపాన్ని మీరు పరిగణనలో తీసుకొని మాకు RMP డాక్టర్లను ఊళ్ళో చూసే విధంగా ఉంచగలరని మరియు వారిపై ఎటువంటి కేసులు పెట్టకూడదని మేము విన్నవిస్తూ, గత 20 రోజుల ఉంది ఒక డాక్టరు RMP doctor లేకుండా పలు సమస్యలు మా ఊరిలో ఎదురవుతున్నాయి. కనుక పెద్దపల్లికి వస్తే మాకు అధిక భారము, రాత్రి కనపగలని 24 గంటలు హాస్పిటల్ ఉన్నాయంటారు. రాత్రి 11 దాటితే పెద్దపల్లి హాస్పిటల్లో ఉండరు. కాదు కాని ఎడల గవర్నమెంట్ వారు మీరు RMP డాక్టర్లు అద్దు అని కాని పాని పక్షంలో మాకు గవర్నమెంట్ మా బొంపెల్లో కానీ ప్రతి ఒక్క విలేజ్లో కానీ ఎక్కడ కానీ గవర్నమెంట్ ఉద్యోగులను, గవర్నమెంట్ డాక్టర్లను ఇక్కడ ఉంచగలరని మా యొక్క మనవి. అందులో భాగంగానే మేము ఈ రోడ్డు పైకి వచ్చి మేము మీకు ఈ ద్వారా విన్నపించుకుంటాం. కనుక RMP doctor మా బొంపెల్లి గ్రామము అనే పలు గ్రామాలకు, బొంపెల్లి కాదు పలు గ్రామాలకు కూడా అవసరమని మేము మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. కనుక మా విన్నపమును మీరు మన్నించి తగిన RMP డాక్టర్లపై తగిన చర్యలు తీసుకోకుండా చూడగలరని అధికారులను మేము విన్నవించుకుంటూ ముగిస్తున్నాం.
500 600 లేదు, వాళ్ళు చూస్తలేరు. ఫీజుకే 400 కావాలి.
ఆటో కూడా 500 అడుగుతాను.
మంచిదానికైనా ఉన్నా లేకున్నా కానీ వచ్చి చూసుకుంటారు.
మాకు RMP doctor కావాలి ఈ ఊళ్ళో. RMP doctor లేదు, మేము పోతే నడవది. మేము పెద్దపల్లి పోవాలంటే మాకు బండ్లు లేవు, బైకులు లేవు, కూలి పని చేసుకొని తినేటోళ్ళం. పెద్దపల్లి పోవాలంటే పైసలు లేవు, ఉండవు. ఒక రెండు సూదులు వేసినా కానీ నెల రోజులు ఆగమన్నా ఆగుతాడు. కూలి పని చేసుకుంటున్నాం. RMP doctor రావాలంటే ఎట్లా? మేము ఎట్లా బతాం?
నేను టెస్ట్ చేసుకుంటా, నెల నెలకు టెస్ట్ చేయించుకుంటా. నాకు 200 రూపాయలలో ఆయన చేసుకొస్తాడు. ఆడికి పోతే ఏంది 400 ఫీజు ఏంది, ఆయన టెస్ట్ చేయడు. నేను చేసుకోవద్దు 400 కైకిలి. ఆ 400 కైకిలలో ఆటో ఒక 400 పోయినాక మేము ఫీజు ఏం పెట్టుకోవాలి? ఇవాళ ఆయన ఉన్నా లేకున్నా మాకు వేసిపోతాడు.
మాకు ఉండాలి
RMP doctor కావాలి, మాకు RMP doctor
ఉండాలి, ఉండాలి. మా ఊరుకు RMP ఉండాలి. మేము సపరేట్ గా పోవాలంటే 500 పెట్టినా ఆటో వత్తలేదు. మేము పనికి పోయి వస్తున్నాం. గింతంత కాలుకు తగిలినా ఇప్పుడు అక్కడికి రావాలంటే మాకు ఎమర్జెన్సీ రారు. మా మొగోళ్ళు ఉండరు. మాకు ఇంటింటికి బండ్లు లేవు. మాకు దయచేసి మాకు RMP ఉండాలి. ఫీజు కట్టినా
కంపౌండరే పని మన
1000 రూపాయల ఫీజు కట్టినా గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేరు. మాకు లేరు.
ఏ ఊరు మీది?
మాది ఈ ఊరే, మాది కొంపల్లి. మాది ఈ ఊరే. ఇయ్యాలకి నెల రోజులు అయిపోయి ఖాళీ ఎత్తలేదు. ఈ చెయ్యి ఎత్తలేదు. మాకు ఊళ్ళో డాక్టర్ ఉంటే వస్తాడు, ఒక సూది ఎత్తాడు, తెల్లారితే పనికి పోతాం. మేము పని చేసుకుంటాం, జాబులు కాదు మాయి. మాకు ఉండాలి, మా ఊరికి మాత్రం RMP ఉండాలి. ఎమర్జెన్సీ పైసలు ఉంటాయి. అయినా నెల రోజులు ఆయన ఎక్కువైనా ఆర్ఎంపీకి ఇచ్చుకుంటాను.
2-3 నెలలకు కూడా ఇచ్చిన తీసుకుంటాను.
5,000. మాకు ఉండాలి. మాకు RMP ఉండాలి, ఉండాలి. మా జనం బతుకుతానికి RMP ఒకటి. లేకుంటే బతకం.
RMP, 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 RMP doctor ఇంటింటికి రావాలి. RMP doctor ఇంటింటికి రావాలి.